ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తెలంగాణలో ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కొంతమందిని అదృష్టం వరించింది. రిజర్వేషన్ కేటాయింపులో భాగంగా గ్రామాల్లో కొంతమందికి లక్కు కలిసొచ్చింది. Khammam జిల్లాలో ఓ పంచాయతీలో ఒకే ఇల్లు ఉండడంతో గతంలో ఏకగ్రీవంగా ఎన్నికైన వారే మరొకసారి సర్పంచ్గా ఎన్నిక కానున్నారు.
Khammam జిల్లా పెనుబల్లి మండలంలోని గౌరారం గ్రామ పంచాయతీలో సర్పంచ్ సగం వార్డులు ఎస్టీలకు కేటాయించారు. అయితే ఆ గ్రామంలో కేవలం ఒకే ఒక్క ఎస్టీ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో తల్లి, కొడుకు, కూతురు నివాసం ఉంటున్నారు. వారిలో తల్లి అంగన్వాడీ టీచర్గా, కొడుకు జీపీఓగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. దీంతో ఆ గ్రామంలో పోటీకి Rudrajarani ఒక్కరికే అర్హత ఉంది. గత ఎన్నికల్లోనూ ఇదే పరిస్థితులుండడంతో కాకా Rudrajarani సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు పార్థసారథిపురం పంచాయతీలో గౌరారం కలిసి ఉండేది. కొత్త పంచాయతీలు ఏర్పాటుతో గౌరారం కొత్త పంచాయతీగా ఏర్పడింది. కొత్త పంచాయతీని ఎస్టీకి రిజర్వ్ చేశారు. దాంతో Rudrajarani ఇరవై ఏళ్లకే మొదటిసారిగా సర్పంచ్గా ఎన్నికైంది. ప్రస్తుతం ఆమె ట్రెట్కు ప్రిపేర్ అవుతున్నారు. ఆమె గత ఐదేళ్లు సర్పంచ్గా ఉండడంతో తమ గ్రామంలో అభివృద్ధి జరిగిందని స్థానికులు తెలుపుతున్నారు. గౌరారంలో సర్పంచ్ పదవిని ఎస్టీ జనరల్గా ఎనిమిది వార్డుల్లో నాలుగు వార్డులు ఎస్టీలకు కేటాయించారు. గతసారి మాదిరిగానే ఈసారి కూడా రుద్రజారాణినే వరించనుంది. గతంలో సర్పంచ్ పదవి మహిళకు కేటాయించగా Rudrajarani ఒక్కరే నామినేషన్ వేయడంతో ఏకగ్రీవమైంది.
పంతొమ్మిది నుంచి నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేశాను. ఇంకా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. గతంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, వీధి లైట్లు, వర్షాకాలంలో బ్లీచింగ్ చల్లటం, గతంలో కొన్ని ఏమి చేయలేదో ఇప్పుడు మళ్ళీ సర్పంచ్గా ఇప్పుడు అవకాశం మళ్ళీ ఎస్టీ జనరల్ వచ్చింది. కావున నామినేషన్ అయిపోతున్నాను. మళ్ళీ సర్పంచ్గా పోటీ తలుచుకున్నాను. కావున గతంలో చేసిన ఏమన్నా చేసిన చెయ్యని ఏమన్నా ఇప్పుడు తెలుసుకొని ఇంకా ఊరిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
గత పాలక వర్గంలో నాలుగు వార్డు సభ్యుల పదవులు ఖాళీగానే ఉన్నాయి. ప్రస్తుతం కూడా అదే పరిస్థితి నెలకొని ఉంది. రెండోసారి అవకాశం వస్తుండడంతో పెనుబల్లి మండలంలోనే తమ పంచాయతీని రోల్ మోడల్గా నిలబెడతానని కాక Rudrajarani చెబుతున్నారు.